హాయ్ హలో నమస్తే, welcome to Lavanya Creations. మీకు అలా కలుపుతూ ఉంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. నిజంగా అండి, చూడడమే కాదు తింటే ఇంకా అసలు టెంప్ట్ అయిపోతారు, అంత కమ్మగా ఉంటుంది. మా రాయలసీమ పద్ధతిలో పుదీనా చట్నీ ఇలా ప్రిపేర్ చేసుకోండి ఒకసారి. మీరు మిక్సీలో వేసుకున్నా సరే అసలు రోట్లో నూరారా ఇది అన్నట్టుగా ఉంటుంది. ఒకసారి టేస్ట్ చూసారంటే అస్సలు వదలరు, అంత కమ్మగా ఉంటుంది. పుదీనా అంటే హెల్త్కి ఎంత మంచిదో అందరికీ తెలుసు కదండి. యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. మరి అన్నిట్లో జ్యూసుల్లో వీటిలో కొద్ది కొద్దిగా వేసుకుంటేనే హెల్త్కి మంచిదని అనుకుంటాం. మరి ఎక్కువ పుదీనా వేసి ఇలా రోట్లో పచ్చడి నూరారనుకోండి, ఇంకా ఎంత హెల్త్కి మంచిది. పచ్చళ్ళు అంటేనే హెల్త్కి మంచిదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా చూసేద్దామా?
స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి one tablespoon oil add చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే వన్ టేబుల్ స్పూను మినప్పప్పు, వన్ టీ స్పూను ధనియాలు వేసుకొని ఫస్ట్ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. పప్పులు వేగుతుంటే మంచి అరోమా వస్తుంది. మీకు చాలాసార్లు చెప్పాను కదా, ఏవైనా పప్పులు వేయించుకునేటప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకుని వేయించుకుంటేనే అది మంచి అరోమా వస్తుంది. మనకి పచ్చడి చేసినా, ఏదైనా పొడి చేసినా, ఏ కర్రీ చేసినా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి ఫుల్ వేయకుండా ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తామండి. కాబట్టి రెండు కూడా కారానికి సరిపోయేలాగా చూసుకోవాలి. వన్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఓ నాలుగైదు పచ్చిమిర్చి, రెండు కూడా మనకి కారానికి అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. రెండు వేస్తే పచ్చడి టేస్ట్ బాగుంటుంది, అందుకోసమే వేసాను అనమాట. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. అలాగే రెండు మీడియం సైజు టొమాటాలు ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, ఈ పచ్చడికి సరిపడా సాల్ట్ ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి, ఎందుకంటే టమోటాలు అన్నీ బాగా మగ్గుతాయి అన్నమాట. కొద్దిగా చింతపండు కూడా వేసేసుకొని అన్నీ మిక్స్ చేసేసుకొని మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం. టమోటాలన్నీ బాగా మగ్గించండి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు పుదీనా యాడ్ చేసుకుందాం. శుభ్రం చేసేసి వేసేసుకోవాలి. పుదీనాలో కాడలు లేతగా ఉంటే ఇలా కాడలతో సహా వేసేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా కాడల్లోనే మనకి బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. కొత్తిమీర కానీ పుదీనా కానీ ఆకుకూరలు కానీ ఇలా కాడలు వేస్ట్ చేయకండి. మనం తోటకూర కానీ ఇలాంటివి కాడలు లేతగా ఉన్నాయనుకోండి, అలాగే కట్ చేసి వేసేసుకోండి.
అంతా బాగా కలుపుకోవాలి. ఇలా పుదీనా తొందరగా మగ్గిపోతుంది కాబట్టి ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలి. పుదీనా ఇలా కొంచెం ఎక్కువగానే వేసేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ముఖ్యంగా హెల్త్కి చాలా మంచిది కదా. పుదీనాలో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయండి, చాలా చాలా మంచిది. అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు ఇలా పైన వేసేసుకోండి. ఆ వేడికి మగ్గిపోతాయి. మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. చూసారా, పుదీనా కూడా బాగా మగ్గిపోయింది కదా. ఇలా వెల్లుల్లి ఇలా వేస్తే టేస్ట్ బాగుంటుంది తెలుసా. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లార పెట్టుకుందాము. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసేసుకుందాం. అన్నీ చల్లారిపోయాయండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుందాం. మనం సాల్ట్ కూడా ఆల్రెడీ వేసేసాం కాబట్టి ఇంకేమీ వేయనక్కర్లేదు, డైరెక్ట్ గ్రైండ్ చేసేసుకోవడమే. మిక్సీ జార్లోకి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు పల్స్ మోడ్లో గ్రైండ్ చేసేసుకోవాలి. అలా చేసుకుంటే మనకి రోట్లో నూరిన పచ్చళ్ళలాగా ఉంటుందన్నమాట. మరి పచ్చళ్ళు ఎప్పుడు కూడా మరి మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి. ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుంటేనే ఆ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. గ్రైండ్ చేసేసుకుందాం. ఆహా, చూస్తుంటేనే ఎంత బాగుంది కదండి. ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుంటే నిజంగా టేస్ట్ అద్భుతంగా ఉంటుంది తెలుసా. వేడివేడి అన్నం పెట్టుకొని నెయ్యి వేసుకొని పుదీనా చట్నీ వేసుకొని తింటే సూపరో సూపర్ అసలు. మీరు కావాలంటే ఈ పచ్చడికి తాలింపు కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఎక్కువగా తాలింపులు వేయనండి, ఎందుకంటే పచ్చళ్ళు అంటేనా ఆయిల్ తక్కువగా వేసుకొని చేసుకునేటివి కదా. మరి టేస్టీగా హెల్తీగా చేసుకున్నప్పుడు మళ్ళీ తాలింపులు దానికి ఆయిల్ అంతా ఎందుకండి. ఇలా తిన్నా కూడా పచ్చడి చాలా బాగుంటుంది. పల్లెల్లో అయితే ఇంక తర్వాత దీనికి తాలింపు ఏమీ వేయరు, ఇలాగే తింటారు. ఎంత బాగుంటుంది తెలుసా. ఇలా రోట్లో నూరగానే అన్నం పెట్టేసుకొని నెయ్యి వేసేసుకొని తింటుంటే ఎంత బాగుంటుంది టేస్ట్ అసలు. మీకు చూస్తుంటే కూడా ఎలా అనిపిస్తుంది, మనం సేమ్ రోట్లో నూరితే ఎలా ఉంటుంది అలా ఉంది కదా. ఎప్పుడు కూడా పచ్చళ్ళు అలా మెత్తగా నూరేసుకోకండి, అస్సలు బాగోవు. ఇలా పల్స్ మోడ్లో తిప్పేసుకున్నారనుకోండి మనకి రోట్లో నూరినట్టుగానే ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇంకా వేడివేడి అన్నం పెట్టేసుకొని ఈ పచ్చడి వేసేసుకుందాం. ఇలా నెయ్యి వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, అన్నం తక్కువగా పెట్టుకోండి, కూరలు కానీ పచ్చళ్ళు కానీ ఎక్కువగా వేసుకోండి. ఇలా వేసుకుంటేనే మనకి హెల్త్కి చాలా మంచిది.
అదిరిపోయింది అసలు, సూపర్ అంటే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. మీరు పుదీనా పచ్చడి చేసుకోవాలనుకుంటే ఈసారి ఈ మెథడ్లో ఒక్కసారి ట్రై చేయండి. అప్పుడు ఎలా వచ్చిందో మీరే నాకు చెప్తారు ఎలా ఉందనేది. పచ్చళ్ళు అంటే మరి కొంచెం స్పైసీగా ఉండాలి కదా, ఇలా కొద్దిగా స్పైసీగా ఉంటే ఇలా తింటుంటే ఎంత కమ్మగా ఉందో నోటికి, చాలా చాలా బాగుందండి అసలు. సూపర్ అంటే సూపర్గా ఉంది. మరేంటి మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో షేర్ చేయండి. ఇలా పచ్చళ్ళు తింటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. తక్కువ ఆయిల్తో మసాలాలు లేకుండా ఇలా పచ్చళ్ళు చేసుకొని తింటే హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అందుకే అమ్మమ్మల కాలంలో ఎక్కువగా పచ్చళ్ళే నూరుకొని తినేవాళ్ళు తెలుసా, ఎందుకంటే ఆయిల్ చాలా తక్కువ కదా వీటికి. ఒక స్పూన్ అయితే అయిపోతుందండి. మనకి అదే కర్రీ చేయాలంటే రెండు మూడు స్పూన్లు వేయాలి, ఎంత ఆయిల్ అవుతుంది కదా. ఆయిల్ ఎంత తక్కువ తింటే అంత మంచిదని చెప్తున్నారు కాబట్టి ఇలా పచ్చళ్ళు ఎక్కువగా తినండి, హెల్త్కి మంచిది, టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే మాట్లాడుకుంటేనే అన్నం మొత్తం లాగించేస్తున్నాను. మరి లేట్ చేయకుండా మీరు కూడా చేసేసుకొని ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.